వదినా, ఏమైంది? ఒంట్లో బాలేదా? ఏమైంది వదినా? అసలు విషయం ఏంటి? నిన్నటి నుంచి నువ్వు అదోలా ఉండడం చూస్తూనే ఉన్నాను. అన్నయ్యని సాగనంపడానికి కూడా నువ్వు రాలేదు. ఇలా చూడుదినా, నీకు గాని నా మీద నిజంగానే అభిమానం ఉంటే అసలు సమస్య ఏంటో చెప్పు.
ఏం లేదు, నిన్న మీ అన్నయ్య వెళ్ళిపోయారు కదా, అందుకే నాకు చాలా బాధగా ఉంది. నన్ను కూడా తీసుకువెళ్ళమని ఆయనతో చెప్పాను, కానీ నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. నాకు ఒంటరిదాన్ని అయిపోయినట్టుంది.
అయితే నా అనుమానం కరెక్టే అన్నమాట. తను నీతో గొడవ పడ్డాడు కదా, తనని రాని, తనతో నేను మాట్లాడతాను. అయినా వదినా, నువ్వు ఒంటరిగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నీకు నేను తోడుగా ఉన్నాను కదా, మరింకే ఏడవకూడదు.
ఇప్పుడు పోటీ మొదలు కాబోతోంది.
రండి రండి, ఇద్దరు రండి. ఇటు నుంచో.
పోటీదారులిద్దరూ రెడీగా ఉన్నారు. ఫస్ట్ కాల్ రేణు ఇంకా పర్మిందర్ అలియస్ పమ్మి, లోపలికి రండి.
Lock position, unlock, unlock, play.
Pammi పట్టుకో.
Rest, rest.
ఏ రేణు, ఏంటి నువ్వు చేసే పని? ఇది ఆట, ఆటలాగే ఆడాలి.
ఇవన్నీ తనకు చెప్పండి కోచ్ మేడం. ఏదైనా తప్పుగా ఆడిందంటే ఈరోజు చంపేస్తాను దాన్ని.
పిచ్చి పట్టింది నీకు.
అవును పట్టింది. నేను ఈరోజు ఇలాగే ఆడతాను.
హే పమ్మి, నువ్వు బాగానే ఆడుతున్నావు, కానీ కేవలం అటాక్ చేయడం మాత్రమే ఆట కాదు, అర్థమైందా? డిఫెన్స్ మీద కూడా ఫోకస్ చేయి, అర్థమైందా? డిఫెన్స్ మీద కూడా ఫోకస్ పెట్టు, జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఫైనల్స్ కూడా ఉన్నాయి, అర్థమైందా? పద.
ప్లే. ఫౌల్ ఆడకూడదు, ఫౌల్ ఆడకూడదు.
ఏ ఆగండి, మీరిద్దరు ముందు ఆపండి, దూరం జరగండి. రేణు, ఏంటి మీరిద్దరు ఏం చేస్తున్నారు? చాలు పమ్మి, చాలు, ఆపండి. ఆపు పమ్మి, రావే, ఆగండి.
పమ్మి ఆగు, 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 ఆగు. Go back, go back, go back.
చాలు, ఆగండి. మీరిద్దరు ఏం చేస్తున్నారు?
Rest. ఇది నీకు లాస్ట్ వార్నింగ్.
మీకు లాస్ట్ వార్నింగ్.
ఫౌల్ చేస్తాను. ఇక్కడే ఉండు. ఆగమని చెప్తున్నాను కదా. Rest, rest.
Sir, వీళ్ళిద్దరికి ఇంజరీ అయితే చాలా కష్టం సార్.
ఓకే.
2 వారాలు సెలక్షన్ రౌండ్ ఉంది.
ఓకే.
గేమ్ ఆపేద్దాం.
అలాగే అయితే ఆట ఆపేయండి, ఆపేయండి, ఆపేయండి.
చాలు, ఇద్దరు చేతులు కలపండి.
కలపండి.
పోవే. ఆట ఆపేశారు కాబట్టి సరిపోయింది, లేదంటే నేను చంపేసి ఉండేదాన్ని.
ఏం చేస్తున్నారు మీరు? చాలు.
వెయిట్. ఇలా రా.
పమ్మి,
ఇలా రా.
బాబాజీ, తన పేరు సిమోన్. తన top celebrity designer, actors, singers, politicians వాళ్ళందరికీ డ్రెస్సులు డిజైన్ చేసింది. మీ బట్టలు కూడా తనే డిజైన్ చేసింది.
ధన్యవాదములు సోదరి.
Babaji, what you think?
Babaji, నేను ఇందులో స్పిరిచువల్ కలర్స్ అన్నిటినీ యూజ్ చేశాను. ఆధ్యాత్మికం, you know. ఈ డ్రెస్ మీకు చాలా బాగుంటుంది. You know what I mean? I mean to say, ఈ డ్రెస్ మీరు వేసుకున్నారంటే డిఫరెంట్గా కనిపిస్తారు.
చెలమ్మ, ఇవి
బాబాజీ ప్లీజ్, చెల్లెమ్మ అని పిలవకండి, సిమోన్ అని పిలవండి.
ఆహాహాహా. స్త్రీలంటే మాకు ఎంతో గౌరవం. స్త్రీలను అమ్మ, అక్క, చెల్లి అనే సంబోధిస్తాను. మిమ్మల్ని అమ్మ, అక్క అని పిలవలేను, అందుకని చెల్లి అనే పిలుస్తాను. చెల్లెమ్మ, నిజానికి డ్రెస్సులన్నీ అదిరిపోయాయి. కానీ ఇవి మీలాంటి హై సొసైటీ వాళ్ళకి నప్పుతాయి. డిఫరెంట్గా కనిపించాలని వాళ్లే అనుకుంటారు. కానీ సామాన్య ప్రజలే ఆశ్రమానికి వస్తారు. చిన్న గ్రామం నుంచి నా దర్శనం కోసం వస్తారు. నేను రోజూ గడిపేది వాళ్లతోనే. కాబట్టి బట్టల రంగు వాళ్ల జీవితానికి, వాళ్ల కలలకి దగ్గరగా ఉండాలి.
Babaji, don't worry, I will do my best. తప్పకుండా బెస్ట్గా ఉంటుంది. కానీ నాదొక రిక్వెస్ట్, ప్లీజ్ నన్ను చెల్లెమ్మ అని పిలవకండి. మీకేదనిపిస్తే అది పిలవండి, చెల్లెమ్మ అని మాత్రం వద్దు.
రిహాబిలిటేషన్ సెంటర్లో కోటా పెంచడానికి ప్రపోజల్ పెట్టేశాం బోపా గారు.
అదంతా ఓకే, కానీ ముందు మన ఆశ్రమం పేరులో అప్లికేషన్లు పెట్టండి.
అలాగే బోపా గారు.
లడ్డూలో ప్రొడక్షన్ కూడా ఎక్కువ అవబోతోంది.
అలాగా?
పాప్ సంగీతంలో మహారాజు, యువతలో క్రేజ్ ఉన్న సూపర్ స్టార్ టింకా సింగ్ ఒక మెగా షో చేయబోతున్నారు. అది కూడా ఫ్రీగా చేయబోతున్నారు. ఆయన ఈ షోని baba nirala గారి కాశీపూర్ ఆశ్రమంలో చేయబోతున్నారు.
ఏంటి నిజమా?
ఇంకా చెప్పాలంటే బాబాజీ గారి ఆశ్రమంలో జనాలందరి కోసం ఫ్రీగా ఒక షోని చేస్తానని ఆయన అనుకున్నారట.
ఓ, ఇది క్రేజీ. టింకా సింగ్ గారి ఫ్రీ కాన్సర్ట్ అట. వావ్!
అందుకు ఆయన కూడా అభిమానంగా ఒప్పుకున్నారు. జీవితంలో జరిగిన సంఘటనల వల్ల ఆయన హృదయం పరివర్తన చెందింది.
బాబాజీ గారి సత్సంగం, బాబాజీ గారి సత్సంగం, బాబాజీ గారి సత్సంగం.
ఆయన baba nirala గారి పరమ భక్తుడిగా మారిపోయారు. ఇదంతా బాబా నిరాళ గారి పర్సనాలిటీ ప్రభావం.
టీకా సింగ్ పాడుతున్నారు.
ఆ చామ్ నుంచి ఎవరూ తప్పించుకోలేరు. కారణం ఏదైనా సరే, ఇప్పుడు అసలు ఇంట్రెస్టింగ్ అయిన విషయం ఏంటంటే మన రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా యువత ఈ భక్తిగానాల కాన్సర్ట్ ని ఎంతగా ఆస్వాదిస్తారో మనం చూడాలి.
తమకం హాయ్ తిరెను, తమకం హాయ్ తిరెను, హల హలమే మింగే సోదరా, నేను పక్కా కా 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 కా.
మళ్ళీ మీరందరూ ఇంకొకసారి చప్పట్లతో మనందరి సూపర్ స్టార్, అద్భుతమైన సింగర్, ఇంకా రాక్ స్టార్ టింకా సింగ్ ని ఆహ్వానిద్దాం.
వినరా యువతర సోదరా, ఇక పదరా ముందుకు నడవరా. బాబా అండే మనకుందిరా, నీ రతను మార్చును నిజమది నమ్ము. బండనం తెంచుకు సాగిపో, నీ బుర్రల బూసుని దులుపుకో. బాబా మార్గం నువ్వెంచుకో, ఇది నవయుగ చరితకు పలుకును నాంది.